గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాను నల్గొండ జిల్లా మిర్యాలగూడ పోలీసులు అరెస్టు చేశారు. DSP Rajasekhar తెలిపిన వివరాల మేరకు Miryalaguda 1 town, 2 town police స్టేషన్ల పరిధిలో గంజాయి విక్రయాల సమాచారం అందుకున్న పోలీసులు DSP Rajasekhar రాజ్ ఆధ్వర్యంలో విస్తృతంగా దాడులు నిర్వహించారు. పట్టణంలోని అగ్రిగోల్డ్ కాలనీ, మినీ రవీంద్ర భారతి పరిసరాలలో నిర్వహించిన దాడుల్లో 15 మంది గంజాయి విక్రయదారులను అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుంచి 2.50 కిలోల గంజాయి, 5 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. గంజాయిని విక్రయిస్తూ అక్రమ రవాణాకు పాల్పడుతున్న అమర్లింగం, జావీద్, గౌస్, షేక్ జావీద్, షామ్, లక్ష్మీనారాయణ, గణేష్, గౌతమ్ నంద పలువురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
ఈ 9 మంది కూడా మిర్యాలగూడ పట్టణానికి చెందిన వాళ్ళు. వీళ్ళకి ఈ అమర్లింగం అనేటటువంటి పల్నాడు జిల్లా మాచర్లకు సంబంధించినటువంటి వ్యక్తి వీళ్ళకి గాంజాయి సప్లై చేయడానికి ఈరోజు ఇక్కడికి వస్తే అతన్ని నమ్మదగిన సమాచారం మేరకు మిర్యాలగూడ 2 టౌన్ ఇన్స్పెక్టర్ సోమనర్సయ్య, వాళ్ళ ఎస్ఐ గారు, మిగతా వాళ్ళు అతన్ని పట్టుకొని అతని దగ్గర నుంచి మనం మొత్తం 1100 గ్రాములు, కిలో 100 గ్రాముల గాంజా, ఎండు గాంజా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఒక 900 రూపాయల నగదు, అదేవిధంగా ఈ 4 మొబైల్ ఫోన్స్. వీళ్ళందరూ కూడా మిర్యాలగూడ ఎక్కువ తాళ్లగడ్డ, సీతారాంపురం చెందినటువంటి వాళ్ళు. ఈ పిల్లలందరూ గత కొంతకాలంగా గాంజాయి తాగటం అలవాటు చేసుకొని వీళ్ళకి అధిక మొత్తంలో డబ్బులు తీసుకొని వీళ్ళ దగ్గర ఈ అమర్లింగం ఎవరైతే మాచర్ల అతను ఉన్నాడో ఇతను వీళ్ళకి గాంజా సప్లై చేస్తూ ఉన్నాడు. సో దీంట్లో భాగంగా ఈరోజు పొద్దున ఇతను ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ కళాభారతి పక్కన ఉన్నటువంటి ఒక ప్లేస్లో.